లాస్ట్ వీడియోలో మా తమ్ముడికి పెళ్లి కుదిరిందని చెప్పాను. మా మరదల్ని పెళ్లిలోనే చూసే ఛాన్స్ ఉంది అన్నాను కదా, కానీ కాదు, మా మరదల్ని shopping పని మీద ముందే చూసేసా. హాయ్ అండి, welcome back to Vardhil ideas. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. కానీ మీకు మాత్రం పెళ్ళి వీడియోలనే చూపించాలనుకున్నా, అందుకని మా మరదలతో ఒక రోజు అంతా తిరిగినా అస్సలు ఒక్క ఫోటో కూడా తీసుకోలేదు. ఎందుకంటే తనని ఖచ్చితంగా పెళ్లి వీడియోలు చూడాలి. ముందు ముందు ఒక ఫోటో తీసినా కూడా నాకు టక్కుమని తమ్నెల్లోనైనా పెట్టాలనిపిస్తుంది. కానీ నేను అస్సలు అలా కాంప్రమైజ్ కాకూడదు అనుకున్నా. యాక్చువల్గా తమ్ముడు పెళ్ళి, మరి తమ్ముడు మనకు బట్టలు పెట్టాలి కదా, సో అందుకని చెప్పేసి ఒకరోజు ముందే వచ్చాము. చాలా దూరం నుంచి జర్నీ చేసినందుకేమో ఏది చూసినా నచ్చలేదు. ఇంకోటి తమ్ముడు పెళ్ళి కదా, కాంప్రమైజ్ అవ్వాలని నేనైతే అస్సలు అనుకోలేదు. వన్ డే మొత్తం మదీనా మొత్తం జల్లెడ పట్టాము, కానీ బట్టలు దొరకలేదు. ఇప్పుడు ఈ పెళ్ళికి కొత్త బట్టలు కొనుక్కోపోతే అది వేరే రకంగా అర్థం మారిపోతుందేమో అని చాలాసేపు ఆలోచించి నెక్స్ట్ డే కూడా ఈ shopping కంటిన్యూ చేసి ఇక కాంప్రమైజ్ అవుదాము అనుకున్న టైంలో ఇంకా నేను అసలు కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఈ శారీ నాకు చాలా నచ్చింది. ఈ బార్డర్ నా దగ్గర ఆల్రెడీ వేరే శారీకి ఉంది, కానీ ఈ కాంబినేషన్ మాత్రం చాలా ప్లెజెంట్గా అనిపించింది. క్రిస్టియన్ మ్యారేజ్ ఏమో కదా, అందుకని నా మైండ్ తొందరగా ట్యూన్ అయిపోయింది. అలా shopping అయిపోయింది. ఇంట్లో అందరికీ మా తమ్ముడు బట్టలు పెట్టేశాడు. ఇప్పుడు పెళ్ళికి పిలుస్తున్నాడు వాళ్ళ బావని రమ్మని. కార్డు ఇవ్వడానికి ఇంటికి వచ్చిండు. ఎలా రావాలి పెళ్ళికి అనేది వాళ్ళ తమ్ముడికి చెప్తున్నాడు, వాళ్ళ బావకి చెప్తున్నాడు మా తమ్ముడు. మాకు చాలా నవ్వు వస్తుంది. ఇక్కడ ఇప్పుడు మేము ప్రోచుని హాస్టల్ నుంచి ఇంటికి తీసుకొస్తున్నా. ఎక్కువ వీడియోస్ తీయలేకపోయినా చాలా తక్కువ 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 క్లిప్సే ఉన్నాయి. చూసారా, ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే పెళ్ళికి బయలుదేరుతున్నాం. చెప్పాను కదా చాలా క్లిప్స్ తీయాలి, కానీ అస్సలు తీసే టైం లేదు. పెళ్ళి చాలా తొందరగా ముందుకు వచ్చేసింది కాబట్టి బోల్డ్ అంతా షాపింగ్స్, బట్టలు కుట్టించుకోవడము, ప్రోచున్ హాస్టల్ నుంచి తేయడము, వర్దిల్ స్కూల్లో సెలవులు అడగడము, బ్యాగ్స్ అన్నీ ప్యాక్ చేసుకోవడము, మేము తీసుకెళ్లాల్సినవి shopping, బబ్బబ్బబ్బబ్బ మెంటల్ టెన్షన్. ఇంకా ఫుల్ వర్షాలు. పెళ్ళికి బయలుదేరదామనే రోజు మామూలు వాన కాదు అది. ఇక్కడ బస్సులో కూర్చున్నాము, ఎంత వర్షం పడుతుంది, ఎంత చలి పెడుతుంది. ఇంకా నాకు అసలు ఏం చేయాలో టైంపాస్ కాక ఏవేవో చేస్తున్నా. నలుగురం ప్రయాణం కాబట్టి టైంపాస్ అయితే అయ్యే తీరుతుంది, కాకుండా ఏం లేదు. కానీ వర్షం అంతా చిరాకు చిరాకుగా ఉండే ఈ జర్నీ. వర్షం పడుతున్నందుకు 4 గంటల్లో వెళ్ళాల్సిన మేము 6 గంటలు పట్టింది. ఆ రోజంతా బస్సులోనే అయిపోయింది. చాలా అంటే చాలా, ఎంత టైంపాస్ అయినా బోర్ కూడా పక్క కొట్టే తీరింది. దగ్గర దగ్గరికి వెళ్ళిపోయాము. ఇంకా బ్యాగులు వేసుకొని పిల్లలు రెడీ అయిపోయారు. మా తమ్ముడిని 5 డేస్ ముందు నుంచి పెళ్లి కొడుకుని చేస్తున్నారనమాట. లక్కీలీ ఈ 5 డేస్ పెళ్లి కొడుకులో పార్టిసిపేట్ చేసిన అక్కని నేను ఒక్కదాన్ని అనమాట. ఇంత దూరం నుంచి వెళ్ళినా కూడా నేను అసలు ఏ ఈవెంట్ని మిస్ అవ్వకుండా చూసారా, బస్సు స్పీడ్ బ్రేక్లు బడేలు దడేలమని. బై the way, ఈ పెళ్ళి ఎప్పుడైందో చెప్పలేదు కదా, ఈ పెళ్ళి ఆగస్టు 21న అయింది. కానీ ఎన్నో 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 జరగడం వల్ల అది డిలే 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 అవుతూ ఇన్ని రోజులకి అవుతుందన్నమాట. ఇప్పుడు మేము ఇక్కడ నుంచి క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళాలా లేదంటే బస్కే వెళ్ళాలా అని. లగేజ్ మాత్రం మామూలు లగేజ్ కాదు, కానీ తీసుకెళ్ళిన లగేజ్లో చాలా తక్కువ. అంటే 10 చీరలు పెట్టుకెళ్తే నేను అందులో 5 చీరలు కట్టుకున్నా, పిల్లల బట్టలతో సహా అలాగే జరిగింది. ఎందుకు ఏమిటి అనేది మన వీడియోస్ చూస్తూ ఉంటే అర్థమైపోతుంటుంది. ఇక్కడ చూసారా, ఇంకా మేము ఫైనలీ అసలు బుక్ అవ్వక బుక్ అవ్వక ఇంకా మేము అక్కడే ఉన్న ఒక ఆటోని మాట్లాడుకొని వెళ్ళాము. మా ఊరు నుంచి హైదరాబాద్కి రావడానికి ఎంత టైం పట్టిందో అందులో సగం టైం మేము ఈ ఆటోలోనే కూర్చున్నాము. మోకాలు కదిలితే ఇంకా ఒట్టు పెట్టుకోవాలన్నమాట. ఇంకా మేము వస్తున్నామని మా డాడీకి ఫోన్ చేసేవరకు ఇంకా మా నాన్న మాకు ప్రాన్స్, నాన్ వెజ్ ఇంకా ఈ పని మీద ఉండి మాకు మంచి డిన్నర్ ప్రిపేర్ చేశాడు. నేను నైట్ బేసిక్గా అన్నం తినే బాపతి కాదు కాబట్టి ఇంకా నాకు ఈ స్వీట్ కార్న్ చాట్ చేసి పెట్టాడు. ఎంత యమ్మీగా ఉండే, నేను అది తినేసి ఇంకా హ్యాపీగా చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఇక్కడ నేను ఇంటికి వెళ్ళే వరకు ఆల్రెడీ మా తమ్ముడు పెళ్ళి కొడుకు అయిపోతున్నాడు అనమాట. నేను ఇప్పుడు వస్తున్నాను ఎవ్వరు ఊహించలేదు, ఇంత వానలో అంత దూరం నుంచి బయలుదేరుతుందా అనుకున్నారు. కానీ ఎస్, నేను బయలుదేరేసాను, వచ్చేసాను. మా తమ్ముడు పెళ్లి పిల్లోడు ఇవన్నీ మిస్ అవ్వకుండా మా చెల్లి ఇక్కడ, మా చెల్లి కూడా వస్తున్నారంటే మేము రావట్లేదు రావట్లేదు అని చెప్పాము. ఇక్కడ మా మేనత్త ఆల్రెడీ మేము వెళ్ళే వరకే చాలా లేట్ అయింది, నా ఇన్ అయిపోయింది. ఇంకా మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి రెడీ అయ్యి తినేసి అంతా వచ్చేవరకు దగ్గర దగ్గర 10 దాటింది. అప్పటి నుంచి పెళ్ళి కొడుకుని చేస్తూనే ఉన్నారు. చర్చిలో వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ వచ్చి ఇంకా 1 by 1 ప్రార్థన చేసి 2 వాక్యాలు చెప్పుకొని ఇంకా అలా పెళ్ళి కొడుకు ఈవెంట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇది డే 1 పెళ్ళి కొడుకు అనమాట. అన్నీ క్యాప్చర్ చేశానో లేదో తెలీదు, కానీ క్యాప్చర్ చేసిన ప్రతిదీ మీతో షేర్ చేసుకోవడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాను. నేను ఇంటికి వచ్చాను, కనీసం ఫ్రెష్ అవ్వడానికి కూడా నాకు టైం లేదు, శారీ చేంజ్ చేసుకునే ఓపికే లేదు. బై the way, ఈ శారీ నాకు సెంటిమెంట్, మామూలు సెంటిమెంట్ కాదు. ఇప్పుడు నా దగ్గర ఉన్న శారీస్లో one of the best sari ఏది అంటే నేను దీన్నే చూస్ చేసుకుంటాను అనమాట. నాకు నచ్చింది అంటే నేను పదే పదే వేసుకోవడానికి ట్రై చేస్తాను. ఇంకా మోస్ట్లీ మీరు బాగా ఫ్రీక్వెంట్గా ఈ శారీని చూస్తూనే ఉంటారేమో, ఎందుకంటే నేను అది చాలా సెంటిమెంట్గా నాకు వర్కౌట్ అయిందనమాట. అందుకని నేను ఏదైనా స్పెషల్ ఈవెంట్లో దాన్నే వేసుకోవడానికి ప్రిఫర్ చేస్తుంటా. ఇక్కడ చాలా హ్యాపీగా, చాలా అదే మా బాబాయ్కి ఆనందం ఎక్కువైపోయింది. ఇంటి నిండా చుట్టాలు వస్తున్నారు, తమ్ముడు పెళ్లి కొడుకు అయిపోయాడు, ఇంకా ఆల్మోస్ట్ పెళ్ళి కూడా చాలా దగ్గర పడిపోయింది కదా. ఇంకా అట్లా అనమాట. ఆ రోజు రాత్రి చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. మా తమ్ముడు పెళ్లి కొడుకు కూడా అయిపోయాడు. ఇట్లా అన్నీ చక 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 జరిగిపోతున్నాయి. అసలు కలనా నిజమా, కలనా నిజమా అనుకున్నట్టు చాలా హ్యాపీగా ఆనందంగా, నిజంగా మాకు రోడ్డు మీద నడుస్తున్నట్టు లేదు, గాల్లో ఎగురుతున్నట్టుంది. నిజంగా ఎన్ని బ్యాక్ టు బ్యాక్ మంచి విషయాలు జరిగినప్పుడు మనసు మన్ని కూడా నమ్మదనమాట. నిజంగా ఇది కలనా నిజమా, కలనా నిజమా అన్నట్టుగా అయిపోతుంది. ఇక్కడ పెళ్లి కొడుకుని చేయడానికి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, చర్చ్ మెంబర్స్, మన చుట్టాలు, అందరికీ స్వీట్ అనమాట. ఎందుకంటే ఇది ఫస్ట్ డే కదా, అందరి నోరు తీపి చేసి పంపించాలి కాబట్టి ఇక్కడ అందరికీ స్వీట్ అయితే మా మేనత్త పెడతా ఉంది. ఇంకా ఇది ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు మా మమ్మీ స్వీట్ తినిపిస్తుంది రవికి. ఈ మూమెంట్ చాలా చాలా మనసులో బ్లాస్ట్ అనమాట. అంత హ్యాపీ, ఎంత అంటే అంత హ్యాపీ అనమాట. ఇప్పట్లో జరగవులే అని రిలాక్స్ అవ్వాలనుకున్నప్పుడు టైంకి ఇంత మంచి విషయాలు మన లైఫ్లో జరిగితే ఎంత మంచివి. ఆ టైంకి ఉరకలేస్తూ ఉన్నా మనం వాటిని ఎక్స్ప్రెస్ అయితే చేయలేము. ఇప్పుడు అదే ఉందన్నమాట. సో ఇది మా రవి పెళ్లి వీడియో. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, క్రిస్టియన్ మ్యారేజ్ అనమాట. మీరు ఎవరైనా ఎప్పుడు చూడకపోయింటే చూడండి. కొంచెం కొంచెమే ట్రై చేశాను ఈ చూపించడానికి. ఇది ఇంకా పెళ్లి కొడుకు అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చాం కదా నైట్, ఫ్రిడ్జ్లో ఏం కూరగాయలు ఉన్నాయి, ఇప్పుడు ఏం వంటలు చేసుకొని తినాలని. వంటలు అంటే అందరూ ఆల్మోస్ట్ తినేశారు. ఫ్రిడ్జ్లో కూరగాయలు ఉన్నాయంట. వాడు కూరగాయలని మా మమ్మీకి ఫ్రిడ్జ్లో కూరగాయలు స్టోర్ చేసి ఉంటే కోపం వస్తుంది. అందరూ అది కొత్త ఫ్రిడ్జ్ కదా చూడ్డానికి అన్నీ ఓపెన్ చేస్తుంది. ఇది ఇంకో డే. అమ్మో ఇవంతా 3 డేస్ వీడియో అనుకుంటా. మా వర్దిలు గోల్డ్ తీసి వాళ్ళ అమ్మమ్మకి ఇస్తున్నాడు. ఎవ్వరికి ఇమ్మంటే ఇయ్యడు. వాడి చైన్ తీసి వాళ్ళ అమ్మమ్మ మెడలో వేస్తున్నాడు. ఆ చైన్ వాళ్ళ అమ్మమ్మదేనంట. ఆ చైన్ వేసుకున్నాక వాళ్ళ అమ్మమ్మని తీసుకెళ్ళి వాడి ఇంట్లో పెట్టుకుంటాడంట. పెళ్ళిళ్ళు ఎంత పెద్దగా ఉన్నా మనము అక్కడ ఉండి రెడీ అవ్వడానికి అంత కన్వీనియంట్గా ఉండదు. ఇంకా చిన్న పిల్లల్ని తీసుకొని ఉన్నాం కాబట్టి పెళ్ళి ఎంత హంగామైనా మళ్ళీ బ్యాక్ టు మమ్మీస్ హౌస్. పెళ్ళి అనే సందర్భం కాకపోయింటే ఖచ్చితంగా ఆ ఇంట్లోనే ఉండే బాపతి మేము. కానీ పెళ్ళి కదా, కొంచెం ఆ ఇల్లు కూడా రెస్ట్ ఇవ్వాలని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే పిల్లలు అమ్మమ్మతో ఇంత హ్యాపీగా ఆల్మోస్ట్ వాడు నేను రవి మామలాగా పెళ్ళి చేసుకుంటున్నాను జోలే చెప్పిండు అనమాట. చాలా చాలా కామెడీగా చాలా హ్యాపీగా ఈ పెళ్ళి వీడియోస్ అనేవి జరుగుతూ ఉన్నాయి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫ్యామిలీ వీడియోస్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఈ వీడియో ఇక్కడ దాకా స్కిప్ చేయకుండా చూసినందుకు thank you so much for this cute little video. మంచిగా అంతా ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు. బాయ్.